మాయ స్వప్న మాతంగి కన్నెల పుట్టించి హరిశ్చంద్ర మహారాజు దగ్గర పోయి వాడిని ఆడిచ్చి ఓడిల్లి బిడ్డ అంటే బిడ్డ ఊర్వశి, మరి బిడ్డ మేనక, ఇంకోటే చెల్లె
చెల్ల తయారైంది తిరగని ఇప్పుడు నువ్వు పిలిచిన వాటి బాబు
పేరు దక్కిర్రు. నా బిడ్డ నా బిడ్డ
నా బాబు
మన జతి పోతుందా ముప్పాల నా బిడ్డ
నీకు గంట భార్య కలిగింది బాబు. డాడీ లంజ కొడుకా
జాడాట మన లంజ కొడుకాట. నీ అవ్వ ఆడ ఆడిపోరగలిగిస్తాడు బిడ్డ.
బాబు. ఏంటే
మనం మరీ చేతుల కింద ఓడిపోతుందా బిడ్డ.
మనం ఎందుకు పడిపోతుంది బాబు?
నాకు లొడలు
బాబు నువ్వు బాధపడ
ఓ మీరు మొగోళ్ళు అయితే నా ఇల్లు దరిద్రే బిడ్డ. నా బిడ్డ
నీ మీసాల మీద నిమ్మకాయలు నిలబెడితేనే అయ్యా
నీ అవ్వ నిమ్మకాయలు కక్క నిలబడతాయా బిడ్డ?
నిలబడితే
బిడ్డ అంతా అక్కడ దాకా రాకుండా మంచిదే. నా పేరు కాపాడండి బిడ్డ.
నువ్వు ఏం పని చెప్తావు ఆ పని చిన్నకు చిన్నమల చేసేస్తాం బాబు, చిన్నకు చిన్నమల చేసేస్తాం.
చెప్తారా బిడ్డ? హరిశ్చంద్రుని మన మాట తప్పియాలి, వాడిని ఆడియాలి, ప్రేమ నటన చేసినట్టు చేసి వాడిని అంకిచ్చి బొంకిచ్చి వాని మాట తీసుకొని రాజ్యం దేశం గోవు పుష్పరాగాలు
అవు అవు
ఓ బాబు నువ్వేదో బాధపడుతున్నావే, నీ ఎట్లాంటి మనిషిని ఐసు చేసుకుని వస్తా.
వజ్రం. ఓ బిడ్డ ఇగో ఇది చేస్తుంది.
అవును.
ఏం చేస్తావు?
దునికి దూరం అనుకున్న మొగడిని దూట్ల మనిషి పెడతా, అగ్గేస్తుంటే మనిషిని ఐసు చేస్తా.
ఆ రేవు నీకు బాగున్నది బిడ్డ.
ఎట్టరికైనా అవ్వ అయ్యో చెప్తే నువ్వు కథ అన్నప్పుడు ఒక అడ్డ కథ ఉంటుంది, మీకు ఓపికతో ఉన్నట్టు చెప్తా.
ఎట్లా?
ఏ చెప్పురా.
ఇక గిట్టానవ్వ ఒక ఊళ్ళో ఏమైంది కథ అంటే ఇక నేనే అనుకోని నా కథ అంటే పీర్తవ్వ, కథ అంటే బాగా పానం.
అవును అవు
ఇక ఏం చేసి డోలు కొట్టగానే ఆ పానం అంతా చిరు చిరు చిరుగానే ఎప్పటికప్పటికంటే రామరామ శబ్దం పలకన వాళ్ళాలి, వినాన్ని వినాలి.
వినాలి.
ఇక ఏం చేసారు డోలు కొట్టంగానే ఇక నేను అనుకున్న కథ చెప్తారు కదా అని సాప తీసుకున్న సంకలు పెట్టుకున్నా సరుకోపురుకో సరుకోపురుకో చక్క పోతానవా పోతాడు రామగోడు ఎడ్డ కూడా వేసి అత్తనే ఉన్నాడు నీకు ఎదురుగా. ఏంది మనిషి ఎటు పోతానవా అని ఆయన అన్నాడు. ఏం లేదయ్యా అయ్యో రేగులకి తన్ను కోట నచ్చి కథ చెప్తాడు కదా ఇంకా చూసినాను పోతానని అన్న. అనగానే మనిషి తెల్లారితే ఇరవై గుంటలు నాటున్నది, నాటు మరి కూలీలు ఎప్పుడు తీసుకొస్తావు, ఎప్పుడు నాటు విక్కుతావు, ఎప్పుడు వాళ్ళని తీసుకుని వస్తావు నానే. నేనన్నా ఏ ఒక ఎటు కొడుక ఎటున మనిషి వెళ్ళక మనిషి ఇరవై గుంటలకి ఇరవై మందిని పిలిచినా నేను.
గుంటకో మనిషి
ఇరవై గుంటలకి ఇరవై మందిని పిలిచినా నువ్వేదో టెన్షన్ తీసుకుంటున్నావే, అట్లవే ఒక పది నిమిషాలు చూసేస్తాను అన్న. సరే పేరా అని ఆయన అన్నాడు. ఇక ఈయన అట్టపట్టుడే పొద్దాగుతున్నాడు, సపడ కచ్చి అనుకున్నాడు. చల్లో పొద్దు నిన్ను సపడ అన్నాడా. ఇక నీ పోయినావా వాళ్ళు కథ స్టార్ట్ చేసినప్పుడు సాప దులుపుకొని ముందట వేసుకుంటే కథ అయిపోయేదాకా ఒకటి రెండు మూడు నాలుగు గంటల దాకా కథ చూసిన. కథ అయిపోయాక నాలుగు గంటలకు వసుకులు తాగుతాడు సుధా నుంచి ఓ బుద్ధి అయితే లేదు. ఏ కథ అంటే కథ కోయిల కూర్చున్నాడు కూతాను ఆ బీర్త కథ అంతా అయిపోయింది.
కీర్తి నీకు
వాళ్ళు ఆటో ఎక్కినాక పోతాండే బిడ్డ మళ్ళీ వేరారు బిడ్డ అని మళ్ళీ మెల్లగా సాగదోళ్ళ మెల్లగా ఆటో ఇటు ఐదు అవుతుందవ్వా. ఐదు గంటలకు సాప తీసుకొని సంఖ పెట్టుకొని చక్క ఇంటికి వస్తానా. ఇక నా మొగుడు పాడు వాడా ఇక చూసుకో మళ్ళీ ఎడ్డ కూడా వేసుకున్నాడు. దుంతాడు పోతాడు ఎదురుగా ఇండు నాకు మనిషి మనిషి పది నిమిషాల చూస్తానన్న అని ఐదు అవుతుంది. ఎప్పుడు కూర అంటావు, ఎప్పుడు పువ్వు అంటావు, ఎప్పుడు కూలలో తీసుకొని వస్తావని ఆయన. ఏంటి మొన్న కొడుక నువ్వు అట్లా పోయి ఒక కోడి రెత్తపోయావా, నేను పువ్వు అనుకుంటా కూర అనుకుంటా కూలలు తీసుకుని వస్తా పో అని అన్న. అనగానే సరే రామ రామ అని ఆయన వేయండు. ఆయన అక్కడ పొలం దూరుకుంటా ఆయన ఉన్నాడా? ఇక నేను అనుకున్నా ఐదు ఐదు చల్లగా అలత్తాను. ఈ ఇద్దరు ఈ చలికి నేనేందుకు పోయాను ఒక పది నిమిషాలు ఇట్లా ఉరుగుతా అని గడంజ వారేసి గడంజ అనుకున్నావా నిద్ర లేని పానవా పండుకున్నాడు ఎందుకైనా కన్ను అనుకున్నది. ఇక చూసుకో ఆరైతుంది, ఏడైతుంది, ఎనిమిది అవుతుంది, పన్నెండు అవుతుంది. ఇక కూలోళ్ళు నా దగ్గర రాలే, నన్ను లేపలే. ఇక నేను పిలిచిన కూలోళ్ళు మంది వేరులేవా. ఇక నా అమ్మ కూడా దున్నే దుంతాను, ఇట్లా వచ్చేది నా పొలం, అట్లా వచ్చేది నా పిల్లమో అని ఆయన చూస్తాడు. ఎట్లకైతే నేను పడుకున్నా కానీ ఒకటి పన్నెండు గంటలకు నా కడుపులో సురు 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 అంటాను. ఇక తెలివికి వచ్చిందవ్వా, తెలివి రాగానే చూస్తే పన్నెండు అవుతుంది. ఈ పన్నెండు గంటలకు పోయి అంటే పెట్టిన అనుకో ఏనా సమితి ఏమంటదో, ముక్కులు మాత్రం మూతులు మాత్రం చెమ్మలు మాత్రం గిట్లా గట్టా అని అంటారు. ఇక నేను ఒక్క మాట ఏమనుకున్నా, పొద్దుకి పావు కిలో వంకాయలు తీసుకున్నావా, వంకాయలు తీసుకున్నా, కూరగాయలు వేసుకున్నా, ఓ అర కిలో బియ్యం పోసుకున్నా, ఆ పోగంతలో పోసిన రెండు గంజలు తీసి డబ్బాలు పెట్టుకున్నా, మూత పెట్టి డబ్బా పెట్టుకున్నా. ఇక నేను బావి దాకా పోతా, ఆకలైనా గుంజి కానీ నా మొగడు తప్ప ఆకలి అయింది అనుకో బియ్యం ముక్కుకుంటా వంకాయలు కొరక తింటాడు అని అనుకోనవ్వా. ఇక రెండు గంజలు తీసుకుని డబ్బాలు పెట్టుకుని డబ్బా తీసుకుని ఎత్తులో పెట్టుకున్నా. సరిగోపురుగా సరిగోపురుగా చక్కని బాయికలు పోతానా. నా అన్న కానీడు రామర్రా ఎప్పుడు వస్తున్నానో ఎప్పుడు వస్తాను నువ్వైతే రా నీ సంగతి చూసుకుంటానా అని ఏం చేసినావా, నడి మనల్ని నాగలు నిలబెట్టిండు, రుమాలు తీసిండు, నడుము గుంజి కట్టిండు. క్యారెట్ ఉన్నావా ములిగడ్డ ములిగడ్డ తీసుకుని కొడదామని ఉరికొస్తాడు. ఈ పాప పాడుపడ్డా నన్ను కొడతాడా ఏంది, గింత బతుకు బతికి నా మగంతో దెబ్బ పడుతున్నా అని ఏం చేసినావా, ఆయనకు నాకు ఒక్కడే పక్కన పెట్టున్నది. ఇక దెబ్బ పడే మోపైతాం కంటే ఇక నీ నిద్రంగా లాడదాన్ని. ఇక సీకంటే సీక నాకు పొద్దు తిరుగుడు పువ్వు అంత సీకే చిలకనే తీసినా సీకల పెట్టిన గిట్లా కంటే అల్లనే కలుపుకున్నా. ఏ నా దారి దారి మంట నా సంపన్న మాకురా నా తొర్రి పప్పు రాయప్పి, నా తోపుల నీళ్ళు రాయప్పి అని నేనన్నావా. ఆనంగానే కొట్టుడు గట్టిగా పీరిపోయాడు. ఇక నీ తప్పు నాగింది అనుకో మళ్ళా నన్ను కొడతాడు. ఇదే వైపు పిల్లని కలుపుకోవాలనుకున్నా. ఏ ఒరడు గొల్లాడా అప్పి, ఒరటి గొల్లాడా అప్పి,
ఏ
అయ్యా
నీ భార్య లంగ అనుకున్నావురా అప్పి, నీ భార్య దొంగ అనుకున్నావురా అప్పి, నీ భార్య సత్యం చూడనంటే అప్పి
బాబు అబ్బా
ఏం చేయాలి?
అండకచ్చిన వంకాయ కూర అప్పి, ఎప్పుడో వంకాయలు అయితే అప్పి, అండకచ్చిన అన్నవరో అప్పి, ఎప్పుడో బియ్యం అయితే రో.
అబ్బా అయ్యా అంటే
అని నేనన్నా. ఆయన అనుకున్నావా, ఎంత సత్యవంతురాలైతే కూర కూర వంకాయలు కావాలి, ఎంత సత్యవంతురాలైతే పువ్వు అన్న బియ్యం కావాలి అని నేను అనుకుంటాడు. ఏ నువ్వు డబ్బా దించి చూర్రో అని నేను అనగానే కొట్టుడు దిక్కులో బీరిపోయిండు. చూస్తా డబ్బా దించి చూస్తా, చూసినాక డబ్బున ఒకవేళ కూరవై వంకాయలు కాకపోతే అనుకో దాన్ని బాణాలు బతకని అనుకున్నాడు. డబ్బా తీసి చూసిండు ఏవా భూగంధ మీద మూత వేసిండు. బియ్యం చూసిండు, నీ పోసుకొచ్చిన బియ్యమేనా, బియ్యం చూసిండు, ఆ కూరగాయల మీద మూత వేసిండు, వంకాయలు చూసి బిక్కులో బీరిపోతాడు. ఏ
ఉన్నాడా దేవుడు?
ఇంకా మళ్ళీ ఇంకా పోతాడు ఇప్పుడే.
కానీ
ఓరోరు గొల్లోడా నీ భార్యను ఎప్పుడు కొట్టాదురా, నీ భార్యను ఎప్పుడు తిట్టాదురా, నీ భార్య నువ్వు కొడతారా, నీ సంసారం ఆగం చేస్తారా, నీ భార్య కాళ్ళు మొక్కురా
అబ్బా వాయ్యా సత్యంగాల దేవుడే వాయ్యో కావద్దు నీ బాధ్యత అమ్మని బాధ్యత
అని నేనన్నా.
దేవుడే.
అనంగానే కిల కిల ఉరికత్తు రెండు కాళ్ళు మొక్కిండు. అందుకే అవలాలా మనసుకి గ్రౌండ్ ఉండాలి, ఈ ఫల కట్టుకుండాలి. ఇక్కడ ఉంటే ఇక్కడ తోటి దెబ్బ ఆపించుకోవచ్చు, ఈపు కట్టుకుంటే రెండు దెబ్బలు కొట్టక నాలుగు దెబ్బలు కొట్టినా వరుసుకోవచ్చు. ఆ గట్ట దునికి దూలా అందుకుని మనం గట్ట మలిచి పెట్టాలి.
అందరికి రావద్దా నీకు
ఓ అందరూ గిట్టనా గట్టనా తాగొచ్చినాక ఏం చేస్తారు మొగని, ఓ నువ్వు తాగుతానెవరు, నువ్వు తింటానెవరు,
పొద్దున చెప్తున్నారు, పొద్దు పోయి వస్తాం.
బోగల అంటే చేస్తారు నీ యొక్క నువ్వు తెస్తాను అని రెండు పెట్లు పెడతాడు. పొద్దుకి ఎప్పుడు మాట్లాడద్దు. తాగొచ్చిన భర్తకు మంచి బుక్కడ అన్నం పెట్టాలి. ఇక తెల్లారంగా బ్రష్ చేస్తాడు చూసినావా, ఇక అప్పుడు మొదలు పెట్టాలి సుప్రభాతం. ఇట్టనా గట్టనా అంటే అప్పుడు శివన మైండ్కి ఎక్కుతుంది.
అంటే వాడు తాగేసి సొల్లు పెట్టుకుని తిట్టామని ఏమన్నా
పొద్దు కుయ్యమనద్దు, ఏదైనా పొద్దుగానే పోయాలి.
ఏం పోయి అంటున్నావు?
నాకు అర్థమైంది.
ఈ అట్లా కానీ మన సెలవు తీసుకొని పోవాలి,
మనం మన ఇద్దరితో పాటు మన శరీరం తెలుసుకోవాలి.
సెలవు రావాలి, ముగ్గురితో కూడా పడుతుంది.
విలో
సెల్లే
చెల్లె గుడికి ఏం చేస్తాను మరి?
అది అన్నాదిరో నీ యొక్క కార్లా.
దళం చేయనా రాదు నువ్వు.
ఊళ్ళే చింత చెట్టు దేవా చింత కన్నా చింతలాటిలో దేవయ్య శివుడు పెట్టే దొరలాటిలో దేవయ్య. నువ్వు నేను గుడి పొంగ దేవ పన్నెండేళ్ళ బాలనైతిరో దేవయ్య, పన్నెండేళ్ళ బాలనైతిరో దేవయ్య. పుట్టగసి గుడిని కడితే దేవా గుడిని చూడాలి నచ్చినో దేవయ్య, నిన్ను చూడాలి నచ్చినో దేవయ్య.
ఎత్తు గడ్డ ఎక్కుతుండే దేవ ఎక్కడలేని బాధ దేవ ఎక్కడలేని దుఃఖం దేవయ్య. ఈ బాధలు మన్ను వయ్యా దేవ బాధవటి ఎడవాదిరి దేవ బాధవటి ఎడవాదిరి దేవయ్య. ఈ లోపలింట్ల దుమ్ము వయ్యా దేవ కుట్రవాటి ఎడవాదిరి దేవ కుట్రవాటి ఎడవాదిరి దేవయ్య.
తెలే ఎంతసేపు అన్ని నిలబట్టి ఏ కాలం అయింది ఏది
అక్క
ఏం చేస్తాను ఇంత జలకంలో
ఇగో జలకములా జలక మారుస్తున్నా,
అట్లా అంటే ఏమనంటే
అంటే జలకంలో జలకం అంటే ఏంది
స్నానం చేస్తున్నా.
ఓమా బూజు పట్టిన డబ్బు పెట్టాను ఉన్నదామా మూతి.
మంచిగా లేరా?
ఎవరు కూడా బూజు పట్టదు అదే అంటే అట్లా మీదున్నది
డాడీ?
బాబు నాది ముఖం.
బూడిద గుమ్మడికాయ ముఖం ఉన్నట్టు మీద ఉన్నది.
నేను ఎటులా ఉన్నానే
నువ్వా బిడ్డ?
నువ్వు మంచిగానే ఉన్నావు.
నేను ఎత్తిపాడు వాడ.
దాంతోనే లచ్చి మీకేమెరక.
అది ఇనుప సామానికైనా దొరుకుతున్నది ఎరికారా? పెట్టుకోవాలి, తెల్లటికల పెట్టుకోవాలి, నల్లగా ఉంటాయి.
అయినా డాడీ ఎందుకు పిలిచినవే?
ఓ బిడ్డ రా, ఇట్లుండాలి బిడ్డ. బిడ్డ హరిశ్చంద్రుడి మాట తప్పియాలి.
ఓ
వాడు అంటే తప్పుతలేడు, పలికితే బొంకుతలేడు. ఎటు చేసి వాడిని డాల్పులు చేసి ఐసీఆర్ వాడిని
ఐసు అలా చూడు, ఐసు చేసాం కానీ నాకు
అలాగే తప్పరిస్తాను అంతేనా?
ఆయన నల్లగున్నా నుల్లగున్నాడు.
బ్లాక్ ఉన్న బంగారం లెక్కున్నాడు
కానీ ఎటువంటి హరిశ్చంద్రుని మాట తప్పి ఏడు వాటి వరకు ఉన్నది అమ్మినా మంచిదా, మీకు అమ్మైనా పెళ్లి చేస్తా, అమ్ముకున్నా మంచిదా, మీరు వాడి మాట తప్పియాలి.
ఎట్లా మేము ఉన్నాగా బాబు, మమ్మల్ని నమ్ముకో నీది అమ్ముకో, మమ్మల్ని నమ్ముకో నీది అమ్ముకో.
లేకపోతే అమ్మితే అయిపోతే
నీ అవ ఈ కథ పైసలు చాలా ఏనామన్నా పింఛను చేస్తుంది. నాలుగేళ్ళు ఆరు ఇక పోయన్న ఆదివారం నిలబడితే అయిపోయి.
అంతే.
అనుకోని ఆనాడు ముగ్గురు అక్కయ్యల్ని హరిశ్చంద్రవే అడిగి రానంట కదరా. ఆనాడు చూడు దేవి ఎట్లా వస్తున్నాడు. అరడే లోకమాయో ముయబూలు అయ్యయ్యో కలియోగమాయో
ఏమి చెప్పుదా?
లోకమా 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 లోకమాయ ముయబూలు
అయ్యయ్యో కలియుగమా ఏమి చెప్పుదా?
యుగమారే జగమారే కల్లా కలియుగమారే
కల్లా కలియుగం మారే,
యుగమారే జగమారే కల్లా కలియుగమారే.
కల్లా కలియుగం మారే
వెనకడ పెద్ద అయ్యలంతా దూదోసులు కట్టి
గట్టి
ఎనకడ పెద్ద అయ్యలంతా అంతు దోసలు కట్టి బాట పట్టి పోతంటే దేవినోడ కనవాడే.
కనవాడే
ఈనాటి అన్నలంతా ఈనాటి తమ్ములంతా
తమ్ములంతా
ఈనాటి అన్నలంతా ఈనాటి తమ్ములంతా ఈనాటి అన్నలంతా ఈనాటి తమ్ములంతా కలగల రంగిలో
అన్నలంతా తమ్ములంతా కళాకలింగిలాయే
ఆ లోకమాయ ముయబూదు అయ్యయ్యో కలియోగమాయ ముయబూదు.
కలియుగమాయే ఎప్పుడు
ఎనకటి పెద్ద వాళ్ళంత భారముల్ల సీరగట్టి ఇలాంటి పెద్దవాళ్ళు ఎనకటి పెద్ద వాళ్ళంత భారముల్ల సీరగట్టి ఆ ఎనకటి పెద్ద వాళ్ళంత భారముల్ల సీర బాట బండి పోతంటే పార్వతోల
చీరగట్టి చీరగట్టి కనవాడే
అయ్యో ఈనాటి అక్కలంత ఈనాటి చెల్లెళ్ళు
చెల్లెల్లి
ఈనాటి అక్కలంత ఈనాటి సిస్టర్లు రెండు మూడు గాజులే రోజుకొక మాట్లాడుతుంది రెండు మూడు గాజులే రోజు
సిస్టర్లు రోజుకొక్క సోకాయే రోజుకొక్క సోకాయే
ఎవలకేమో రంగులే పెదలకే
పేదలకేమో రంగులాయే
ఆ వదెంపకొక రంగు
ఓ దెబ్బ గోరంగు
వదెంపకో రంగు
ఓ దెబ్బ ఒక రంగు
పదహారేళ్ళు నిండా పసివిల్ల తల్లులాయే
పదివిల్ల తల్లాయే
ఆ పదహారేళ్ళు నిండా పసివి బాలంతలాయే
పిల్ల తల్లాయే
వాళ్ళు అమ్మగారింటికి బస్సెక్కి పోదామంటే
పోదామంటే
నెత్తిలోన ముల్ల
సంకలోన పిల్లాయే
ఆ నెత్తిలోన ముల్ల ఏ ఆధార్ కార్డు మహిమ.
సంకలోన పిల్లలాయే
ఎక్కడోళ్ళు ఎక్కడ ఎరువు దిగటోళ్ళు బస్సులా ఆధార్ కార్డు వచ్చాక గోస.
ఎలా ఆ అగమగమవుతుంది అంత థియేటర్లో దిగలేరు
వాళ్ళు ఎక్కటోళ్ళు ఎక్కడ ఎరువు దిగటోళ్ళు దిగని ఎరువు ఆ ఎక్కటోళ్ళు ఎక్కడ ఎరువు దిగటోళ్ళు దిగని వాళ్ళు ఒక సింగులు
దిగలేరు దిగలేరు వీళ్ళు లెక్క ఉన్న సింగులు ఉసిపాయే. అయ్యయ్యో కలియుగమాయే ఎప్పుదా
అయ్యో ఆబో బావయ్యా నీ బళ్ళ నీ రత నిలబో బావయ్యో ఏ ఆబో బావయ్యా నీ బళ్ళ నీ రత నిలబో. ఏంది ఎట్లా చూస్తున్నావు? ఆయన ఒక్కడే ఉన్నాడు, గడ్డ గడ్డ మంచుకున్నాడు. అబో బావయ్యా నీ బండి
నీ బండి నీరత్తా నిలుపు బావయ్యో బండి మీద నీరత్తా
బండి మీద నీ తోకు బండి కింద నా సోకు బండి మీద నీ సోకు బండి కింద
బండి కింద నాదోకు బండి కింద నాదోకు
మన అత్తమామ చూడకుండా అవ్వయ్య కాలకుండా
కాలకుండా
ఇద్దరం కూడదాం.
బొంబాయి కాడెక్కుదాము.
ఆ అబ్బో బావయ్య,
చేతి నిండా పని లేదు,
నాకు అత్తమా చేతి నిండా పని లేదు.
చేతి నిండా పని లేదు,
నేను ఉపారి బలకంట
బట్ట బట్ట నిలిపోతే కింది మీద చూసినాడు.
ఓ బాబా, ఏం పేరు నీ పేరు? రాజేష్. దొండకాయ బెండకాయ నువ్వే నా గుండకాయ,
అబ్బా వాహ్ వా వాహ్ వా,
సండే మండే నువ్వే నా గుండె. అబ్బా, అక్కున్నదా ఈడ? ఆకేనా? Don't feel రా.
అక్కలేదు.
లేదా నేను వస్తా త్రీ అవర్స్ వరకు.
నీ వల్ల నీ రద్దాలు బాబయ్యా.
రాను రాను వాళ్ళు రా
ఏడవత్త ఉన్నారా?
చంద్రుడు వేడికి రాను రాను ముగ్గురు మాటకన్నలు చూడు హరిచంద్ర వేడిగా తిల్లు.
హలో,
ఈమె రోజా, ఈమె నగ్మ, సౌందర్య, వీళ్ళు ముగ్గురు.
సముందర్య సొనాలి బిందే నేను
అబ్బో, నీ అమ్మని మూతి చూసిన పిందోనే ఉన్నది. ఏం పిందవు? సొనాలి పిందవా? ఈ అమ్మని మూతి చూసినట్టు ఉన్నది.
పేరు అడుగు చెప్తాను బిందె.
నువ్వు నువ్వేం పేరు?
నా పేరా?
డ్రమ్ము.
నా
డ్రమ్ము దాని పేరు డ్రమ్ము.
సొనాలి పిందాడు, నువ్వు డ్రమ్మా?
My name is Anushka. Anushka and my glamour is beautiful.
ఎవరమ్మా ఓ తిన్నదానా, ఎవరమ్మా ఓ తిన్నదానా, ఎందుకు తినాలి ఏం పారి అడిగమా, ఎందుకు వరకు తినాలి? నా పేరు తెలుసుకొని నా వేడి కత్తిరా, నా పేరు తెలుసుకొని
నా పేరు తెలుసుకోని.
హరిశ్చంద్ర మహారాజును అంటే తప్ప పలుకుతే బొంక.
అవునండి,
అయోధ్య నగరం ఏలే రారాజులున్ననే, అయోధ్య నగరం ఏలే రారాజు, అయోధ్య నగరం ఏలే రారాజును.
అయోధ్య నగర మా కిరికేనండి, మా కిరికే నువ్వు ఎందుకు అలా?
ఎందుకు వచ్చినావు? ఆడవాళ్ళ చూస్తే ఆవిడ దూరం ఉంటా. మీరు
ఇక నీకంటే రాజేషే ముద్దుకున్నాడు. ఇంకా
ఆయన కొబ్బ కెసరు పెడతావు ఆయన పాప ఆయన చూడకుండా అయిపో. ఆయన చూసిన ఏమన్నా ఆయన చెప్తాడు. ఆయన
ఆయన స్మైల్ చూసి నేను ఫ్లాట్ అయిపోయాను.
మహిళ చూస్తారు అట్టే చూస్తారు, అట్లా చూస్తే ఎప్పుడు నమ్మదు. కానీ కానీ ఓ ఎందుకు వచ్చిందమ్మా నా కొరక బిడ్డ?
అదేనా? ఓ బావా అది నీకోసమే. ఆ
నాకు పెళ్ళి అయింది, నా భార్య చంద్రమతి, నాకు ఒక కొడుకు, నా కొడుకు లోపితాక్షుడు.
నువ్వు
కానీ పరాయి మొగోని మీద మనసు పడి ఎంత చూడు, ఇది మీకు పద్ధతి కాదు. పెళ్లి కాని వాళ్ళు ఉంటే వాళ్ళ మీద మనసు పడి పెళ్లి చేసుకో.
ఏందా? అబ్బో నీ పెళ్ళిగానో జోలి పోనే పోను, వాడు ఏ టైంగా చేసి తెలియదు. అబ్బో నిన్ను నువ్వే నాకు ఎస్సు.
అవ్వ తోడు మా ఊళ్ళో మొన్న నాలుగు దంటలు వేరి రోజు ఊళ్ళో ఊళ్ళనే అవుతుంది మా పెళ్ళిలు.
మా ఊళ్ళో కూడా అయితే
మీ ఊళ్ళో పెడదా రెండు మూడేళ్ళ వచ్చి అవతలి ఓడే
ఓ బావా,
ఊళ్ళో ఊళ్ళనే చెప్తాను.
ఓ బావా రా రా నా రాజా నా రంగేలరా
అనేసి ఓ
కౌగిలి చేరరారా దొరా.
పొదరిల్లు
నిన్ను నన్ను రమ్మన్నయో
పొదరిల్లు నిన్ను నన్ను
రమ్మన్నయో
ఓ మగధీర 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 నీకింత దిగులెందుకో, ఓ బహుగాలి
నీకింత భయమెందుకో.
నన్ను
అయ్యా.
రావు రావు.
పిలగా పిలగా పిలగా
అయ్యో
ఆడలేవా పిలగా.
అదా గుడ్డలు కట్టేస్తానా నేను?
అమ్మ తోడు నిన్ను పెద్దమ్మ గుడిగా నిలబెడితే ఒక్కరి ఇంటికి పోతే పట్టుకో. నువ్వు ఎవరు దాకా కథ చూసినేవో దయ్యమే మోపైందని ఎనుక మళ్ళీ మళ్ళీ ఇటు ఊరికి వస్తారు. నా దగ్గర ఏం పాడైంది, ఒరి ఒరి దగ్గర పడతాను. అది ఆయన గడ్డ గడ్డ నుండి తల్లాడతాను.
అదదు నచ్చిన మనసు గిచ్చినదాలు, కోరుకున్న మనసు కొంగు పట్టినదాలు, మనసులు ఉన్నళ్ళు మందిలో ఉన్నదాలు, ప్రేమ గల్లోడు పేద పరిచినాలు, బుద్ధి గలవాడికి అందరు విలగా.
అరే అమ్మతోడు మీ ఇద్దరు గుద్ద గుల్లి లారీను కారు గుద్దుకుంటే కారు పప్ప అవుతుంది. కానీ మీకు నా మీద మనసా?
అవును
ఎంత పని చేస్తారమ్మా. ఒక్క అర్ధ గంట ముందంటే లాగరావి చేతులు పెడుతూ మిమ్మల్ని.
ఏదో మీ బావనా?
మా బావ దల్లారిండు, ఇటు చూస్తాడు అటు చూస్తాడు, ఆ పాయింట్ అంతా సార్కలు పడ్డాయి.
ఓ మీ బావన సాడద్దు, కంప కంప ఉన్నాడు కదా అది
నువ్వు ఏం చేస్తున్నావు?
చేపలు పట్టేసినాడా?
కానీ అలాంటి వాడిని కాదు. కానీ ఒక్క మాటనమ్మా, నేను మాట తప్పను. నీ మాట తప్పితే హరిశ్చంద్రుడు మాట తప్పినంటే నా బతుకు ఆగం.
ఆయన పండుగ అంటాడుగా
కానీ బిడ్డలారా, మీకు ఏం కావాలి?
ఆయన.
ఎన్ని కావన్నా బంగారం గంగనమురాలు ముత్యాలు కెంపులకి రత్నాలు పుష్పరాలు లక్షలాధికారుని కోట్ల తిరిగి వజ్ర వైడూర్యాలు ఎన్ని కడుపులు కివరత్నాలు గోగు పుష్పరాగాలు ఏదైనా ఇస్తా.
ఇలా ఏమైనా ఇస్తావా?
కానీ నా మీద మనసు పడకుంది
కానీ చెల్లె
అక్క
బిడ్డ, నా మీద మనసు పడకుంది.
నీ మీద మనసులో ఓకే,
నాకు పెళ్ళయింది, నాకు భార్య, నాకు ఒక కొడుకు.
ఇన్ని సంవత్సరాలు ఆమె చేసుకోవద్దు.
ఆగం కాదని స్విచ్ పెట్టినాక
ఏ నో, నేను అలాంటి దాన్ని కాదు.
అంతే.
అలాంటి వాడిని కానంటావు
విడిపోయే సంసారాన్ని కలుపుకుంటూ వస్తా.
ఎవరు?
ఎట్లా
ఆరిళ్ళకు మూడిళ్ళు పక్క చేస్తా నేను.
ఒకల మారి ఒకల మారి ఎందరే మొగలంటే తొలు బాధోని టొమ్మను విరన్న దివసంటిది
నువ్వు మీ కోరుకుని ఇస్తా కదా, నువ్వు ఇచ్చుండు చెల్లెకి రాయ.
ఇస్తా.
అక్క
మన బాబు ఏమన్నాడు?
బాబు ఏమన్నాడే?
ఏమన్నాడు?
వాడిని ఎడి చేసి
ఆయన ఎట్లా చేసి రాజదేశం మన పేరు రాసుకోవడం అన్నాడు
గది గది గది.
ఏమన్నాడు?
అంతే కదా.
అంతే.
వాడు మనకెందుకు, మనకి ఇవి రాసినట్టు బుచ్చి మనకి ఇలాంటి వాడు అది.
వచ్చేది
కానీ ఒక ముచ్చట, ఇగో నేను చెప్పిన మాట నువ్వు విని అటు చెప్పు ఇట్లా,
ఏం ముచ్చట? ఓకే చెప్పే.
కేటీఆర్ నా కొరకు మెసేజ్ పంపు.
ఓకేనా? చెప్పు.
ఓకే ఏమంటే కాదే.
అది అంటే ఇంట్లో ఇలా
ఓ బొబ్బరికి మొక్కందానా ఇట్టిట్టాడు నువ్వు ఇట్టిట్టాండవా?
ఓ ఏంది ఇట్లా ఇట్లా అంటే ఇట్లా ఇట్లా
పిచ్చి వినవాడపోతే వినవాడ అనందాలట ఇట్లాంటి గదేవా?
అంతే. చెప్పాను, నువ్వు చెప్పు.
నేను చెప్పింది మంచిగా నువ్వు ఆ ముక్కు చెల్లి లెక్క పెట్టుకొని
ఓకే నిద్రలే నేను మొన్న
అవును ఇటు ఇటు ఓకే చెప్పు ఇక.
ఏమన్నా మంచి కాదే.
శివుడు ముందు శంఖ ఊదినట్టు అవుతుంది.
అరే నువ్వు ఎట్లా
ఇక నేను నీకు ఎప్పుడు వద్దు, నువ్వు వాడు ఎప్పుడు నేనే డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మాట్లాడతా.
పేసు పేసు.
అయ్యయ్యో రామ, పిల్లగా నువ్వంటే అన్నాడు మాకు ఇష్టమైన నువ్వు పాపని అని అన్నావు కదా, నువ్వు పాప చేయకున్న పర్వాలేదు కానీ నీకున్న రాజ్యదేశం ఆస్తి మొత్తం నా పేరు రాయ్.
ఈ రాజ్యంలో నువ్వు ఏం చేసుకుంటారమ్మా?
అరే మీరు రాజులకు మాకు మంచి మంచి వాళ్ళు చూడొచ్చాడు.
మాకు మంచి మంచి ఎవరు? కేసీఆర్ కొడుకు.
చిరంజీవి కొడుకు రామ్ చరణ్ తేజ్ వచ్చిండు,
అబ్బా, నీ కొరక కేసీఆర్ కొడుకు పాదయాత్ర నడిచి నీ అవ్వ వాడు చూడొస్తాను ఈ కథ చెప్పబోతు
కేటీఆర్ వచ్చిండు, వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్ వచ్చిండు.
నిన్న వాడిని అందుకే ఓడగొట్టాము.
ఏంది మన అపాయింట్మెంట్ కావాలంటే వారం రోజుల ముందే చేయాలి, మూడు వద్దులకే చేయాలి ఫోను, అట్లయితే దొరుకుతాం.
కానీ ఏ కథగా అవ్వతోడు వాళ్ళ నెల ముందే చేసి
మరి ఏం చేయలే మరి. మరి ఇది దేవుని కథ కాబట్టి ముందే చేసిండు.
నెల రోజుల ముందే అయితేనే బుక్ అయిపోయినా, లేకపోతే మెట్టుకుంటా పోతే వాడు కుంచోడు వాళ్ళు బతకలుగుతాడు.